నమస్కారం ముందుగా విజయార్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం తిరుపతి జిల్లా వెంగడిగిరి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు జనసేన పార్టీకి రాజీనామా చేసి వెంకటగిరి నుండి పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా ఇండిపెండెంట్గా ఈ విషయమై జనసేన పార్టీకి రాజీనామా చేసి పోటీ చేసే ఆలోచన జనసేన పార్టీలో నా నా ఒక్కడిది కాదు అందరుగా సమిష్టి నిర్ణయం తీసుకొని దాన్ని ప్రతి మీకు మీడియా ముఖ్యంగా ముందుగానే నేను తెలియజేస్తాను రంగడిలో జనసేన పార్టీ రెండు వర్గాలుగా విడిపోయి గ్రూప్ రాజకీయాలు జరుగుతున్నా మీ అధిష్టానం ఇంతవరకు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడానికి కారణం రాజకీయాల్లో పార్టీలో ప్రతి పార్టీలో గ్రూపులు అనేది సహజం అది ఎన్ని గ్రూపులు ఉంటే పార్టీ అంత బలంగా ఉందని అర్థం వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ రెండు గ్రూపులుగా విడిపోవడానికి కారణం ఏంది రెండు గ్రూపులుగా విడిపోవడానికి జిల్లా నాయకత్వం ఒక లోపమే వెంకటగిరి జనసేన పార్టీలో కొంతమంది నేతలను కార్యకర్తలను కలుపుకోపోవడంలో మీరు పూర్తిగా విఫలం అయ్యారని అంటున్నారు ఎంతవరకు వాస్తవం ప్రతి నాయకుడు ప్రతి జనసేన కార్యకర్త ప్రతి ఒక్కరూ గూడూరు వెంకటేశ్వర వెనకలే ఉన్నారు కొంతమంది స్వార్థ బుద్ధితో ఒక అంటే వాళ్ళ ఉండే ఒక స్వార్థ బుద్ధితో లేక వీక్వేషన్స్తో వాళ్ళే ముందు పోయి అవతలని కలవటం వాళ్ళని ఏదో మనం వాళ్ళు వేరు ఆశయంతో ఉండేవాళ్ళు వేరు ఆశయంతో ఉండే నా వెనకల అదే ఆశయంతో ఉండే ప్రతి ఒక్క జనసైనికుడు నిజాయితీ పరుడు ప్రతి ఒక్క జన సైనికుడు నా వెనకలే ఉన్నాడని చెప్పి తెలియజేస్తున్నాను జనసేన పార్టీలో మీకు ఎటువంటి పదవులు లేవని మీ జనసేన నేతలు ఆరోపిస్తున్నారు పదవులు పవన్ కళ్యాణ్ గారు నాటితే బాగుంటుంది ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అదేవిధంగా వెంకడిగిరి పిఓసి సమన్వయకర్త కాబట్టి అది ఎవరు తెలియని వాళ్ళు కొంతమంది ప్రచారం చేస్తున్నారు అలాంటి వాళ్ళ వ్యక్తిగతంగా లాభం పొందాలని అటువంటివన్నీ అంటే ప్రతి మీడియాలో మీరు చెప్తున్నారు కదా మీడియాలో వచ్చిన కథనాలు ఉన్నాయి కదా పవన్ కళ్యాణ్ లిస్టు ఎవరి పేరు ఉంది గూడు వెంకటేశ్వర పేరు ఉందా ఇంకొకరి పేరు ఉంది అనేది అర్థమవుతుంది కదా అన్నీ తెలిసిందే కావాలంటే మీకు కావాలంటే కూడా మళ్ళా పెడతా నేను ఇన్ఛార్జీనా కాదా లేదా నేను సమన్వయకర్తన కాదా లేదా నేను పియోసినా కాదా లేదా ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని కాదా అని చెప్పి మా జిల్లా అధ్యక్షుడికి కానీ లేదు మీకు అంత అవగాహన నుండి పవన్ కళ్యాణ్ గారితో కూడా మీరు మాట్లాడవచ్చు వెంకడీ నియోజకవర్గంలో ఎవరు జనసేన పార్టీ కోసం ఇప్పుడు వరకు కష్టపడుతున్నాడు అనేది కళ్యాణ్ గారికే తెలుసు ఎవరో దోమన పోయేవాడికో లేకపోతే పది పార్టీలు మారొచ్చిన వాడికి చెప్పాల్సిన అవసరం నాకైతే లేదు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మీరు టీడీపీ పార్టీకి ఎందుకు మద్దతు ఇవ్వటం లేదు కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే టీడీపీతో మద్దతు అని చెప్పటం మేము సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది అదేవిధంగా మన చంద్రబాబు గారు వచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అదేవిధంగా ప్రతి బీసీ మీటింగ్లో రాపూర్ కావచ్చు డక్కీలు కావచ్చు ప్రతి బీసీ మీటింగ్లో పాల్గొనడం జరిగింది ఇప్పుడు ప్రతి పార్టీ కోసం కష్టపడింది మేము కూడా మా మా రక్తాన్ని చవటగా ఖర్చు పెట్టింది పార్టీకి మేము కూడా ఎదగాలి మేము కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఇన్ని రోజులు పదేళ్ళగా జనసేన పార్టీ చుట్టూ మేము ఖర్చులు పెట్టి తిరిగాం కానీ ఎవరినో సింహాసనం ఎక్కించాలని లేదు మాకు టికెట్ వస్తుందని మేము ఆశించాం రాలేదు అంటే రానోడు బాధపడతాడా వచ్చినోడు సంతోషపడతాడా రానోడు రానోడు బాధపడినప్పుడు వచ్చినోడు సంతోషపడినప్పుడు వచ్చినోడు మమ్మల్ని కలవాలి మేము ఎందుకు కలుస్తాం మాకేం అవసరం మాకేం అవసరం చంద్ర పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మేము పాటిస్తాం ఏం పాటిస్తాం అభ్యర్థికి ఇచ్చారు ఆ అభ్యర్థి ఫోటో ప్రింటింగ్ చేసుకుంటాం మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసుకుంటాం నా ఫోటో వేసుకుంటాం నా సొంత ఖర్చుతో గ్రామాల్లో మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పోయి ఇంటింటికి ప్రచారం చేస్తాం ఉమ్మడి ఏమని చెప్తాం ప్రతి గ్రామాలు తిరిగాం ప్రతి పంచాయతీలో మాకు టీం ఉంది అంటే చాలా మంది అంటున్నారు జనసేనకి ఎక్కడా టీం లేదని ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో ప్రతి బూత్ లెవెల్లో మాకు కమిటీలు కూడా ఉన్నాయి ప్రతి బూత్ కమిటీలు ఉన్నాయి అంటే నేనేం చెప్తున్నా అంటే అవన్నీ అపోహలు జనసేన పార్టీ లేదు అని చెప్పి ఇక్కడ లేదని చెప్పటంలో ఇక్కడుండే కొంతమంది జనసేన నాయకులే చెప్పి జనసేనకు టికెట్ రాకటం రాకుండా చేయడం జరిగింది కానీ మేము దానికి బాధపడటం లేదు మేము కలుపుకోవాలా వద్దనేది అవతల వాడి నిర్ణయం మా నిర్ణయం ఏంది మేము పవన్ కళ్యాణ్ గారి బొమ్మతోనే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతంలోనే ఎలా జనాభాలోకి వెళ్ళాలని చెప్పి గూడూరు వెంకటేశ్వర త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటాం అది కూడా నా ఒక్కడే నిర్ణయం కాదు మా జన సైనికులు మండల ప్రెసిడెంట్లు కమిటీలు అన్నీ ఉన్నారు అందరితో కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని జనాభాలోకి పవన్ కళ్యాణ్ గారి జెండా పట్టుకొని ఎలా వెళ్ళాలని ఒక మంచి ఆలోచన విధానంతో ఇంకొక ఐదారు రోజుల్లో మంచి ఆలోచన విధానంతో వెంగడిగిరిలో ఒక నూతన అధ్యాయానికి జనసేన పార్టీ నాయకుడు వెంకటేశ్వర తెరదీస్తాడని చెప్పి తెలియజేస్తున్నారు వెంకటగిరి టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయి ప్రియతో కలిసి మీరు పనిచేసేందుకు ఏమైనా ఆటంకాలు ఉన్నాయా లక్ష్మీప్రియ గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు తండ్రి అడుగు జాడల్లో నడిచేదానికి చంద్రబాబు గారు వాళ్ళకి నమ్మి వాళ్ళు గతంలో రెండు సార్లు మూడు సార్లు పోటీ చేయటం గతంలో రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలవటం అది చాలా తెలుగుదేశానికి ఒక అసెట్ ఇప్పుడు కొత్తగా ఇచ్చారు మేమంటాం కొత్తగా ఇచ్చే అభ్యర్థి కన్నా జనసేన అభ్యర్థికి ఇస్తే మంచిదని మేము అనుకున్నాం ఇవ్వలేదు కాబట్టి అవతల వాళ్ళు వచ్చి వాళ్ళు పిలిచే విధానాన్ని బట్టి వాళ్ళు మా నాయకులు నన్ను కాదు మా నాయకులు మా మండలంలో ఉండే నాయకులు మా మా టౌన్లో ఉండే నాయకుల్ని ప్రతి పంచాయతీలో నాయకుల్ని వాళ్ళు గౌరవించే దాన్ని బట్టి మా నాయకులందరూ కూడా పనిచేస్తారు వాళ్ళకి అంటే వాళ్ళు రాలేదని మీరు సపోర్ట్ చేయరా ఎవరు టీడీపీ మీ దగ్గరికి రాలేదని మీరు సపోర్ట్ చేయరా రాలేదని సపోర్ట్ కాదు వాస్తవంగా ఏంటంటే మనకి జనసేన సిద్ధాంతాలతో పరంగా మేమైతే బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు నేను అండదండలుగా ఉంటాను వాళ్ళు రాలేదంటే అవసరం వాళ్ళది నా అవసరం ఏంటి నేను పోటీ చేయాలనున్నా నేను ఎలా పోటీ చేయాలని ఆలోచించుకుంటున్నా అంతేగాని వాళ్ళు రాలేదంటే వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు వాళ్ళకి కష్టం ఉంటే రారు అంతే దానికి రావాలని నేనేం చెప్పలేదు కదా నేనేం పిలవట్లేదు కదా నువ్వు రాండి నన్ను పిలవండి నన్ను పిలవండి నేను అడుక్కోవట్లే వాళ్ళు ఎలా పిలుచుకోవాలని వాళ్ళ విషయం అది ఇప్పుడు ఫైనల్గా మీరు టీడీపీకి మద్దతు ఇస్తున్నారా లేదా టీడీపీకి మద్దతు లేదా మద్దతు మా నాయకులతో మా కమిటీ నాయకులతో మా మండల నాయకులతో మొత్తం మాట్లాడుకొని మా గ్రౌండ్ లెవెల్లో మమ్మల్ని ఏ విధంగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు వాళ్ళకేమో ఆలోచన ఉండాలి వాళ్ళన్నీ కనుక్కొని మేము మద్దతు ఇయ్యాలా లేదా ఇండిపెండెంట్గా పోటీ చేయాలా రెబల్ అభ్యర్థిగా పోటీ చేయాలా అనేది మా నాయకులతో ఈరోజు ఒక సమావేశం పెట్టుకున్నాం కొంతమంది ఇంకా వస్తున్నారు వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడుకొని అవగాహనకు వచ్చి మేము ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం కొంతమంది టికెట్ రాలేదని చెప్పి మమ్మల్ని బ్లైమ్ చేస్తూ కూడా పైసాస్కి ఆనందం పొందుతున్నారు ఇన్ని రోజులు తిరిగారు ఒక టికెట్కి లేదని వాటి అన్నిటి కూడా మేము ఒక సమాధానం చెప్తాం తొందరలో ఆ సమాధానం కూడా ముందు అందరిని పిలిచి న్యూస్ ఛానల్స్ అందరిని పిలిచే ఒక మంచి వార్త అయితే చెప్తాం వెంగడిగిరి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులతో మండల నాయకులతో అదేవిధంగా టౌన్ నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీడియా మిత్రులకి వెంగడిగిరి ప్రజానికానికి నియోజకవర్గ ప్రజలకి అందరూ కూడా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కన్నా కానీ సమస్యల మీద వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద నిరంతరం పోరాటం చేసింది ఎక్కడంటే వెంకడి నియోజకవర్గంలో ఓన్లీ ఒక జనసేన పార్టీ మాత్రమే గత రెండు వేల పద్నాలుగు నుంచి నేను జనసేన పార్టీలోకి రెండు వేల పదిహేడులో ఎంటర్ అయినప్పటి నుంచి ప్రజల సమస్యల మీద చాలా క్షుణ్ణంగా ప్రతి ఒక్క సమస్య మీద కూడా జగన్మోహన్ రెడ్డిని మేము విమర్శించడం అదేవిధంగా వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ మమ్మల్ని టార్గెట్ చేసినా కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా కానీ ఒక మాట అంటే తిరగబడి మాట్లాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఒక గూడు వెంకటేశ్వరని మీడియా మిత్రులకు కావచ్చు అతను వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఒకరికి నేను సుపరిచితుండే ఎందుకంటే నేను అన్ని ప్రజా పోరాటాల్లో కావచ్చు ఏ విషయంలో అయినా కానీ చాలా అద్భుతంగా మనం ప్రజా సమస్యల మీద మాట్లాడడం జరిగింది తెలుగుదేశం కన్నా కానీ మిన్నగా మాట్లాడడం జరిగింది కానీ మేము తెలుగుదేశం కన్నా కానీ ఎక్కువ మాట్లాడిన పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత వెంకటగిరి టికెట్ తెలుగుదేశాన్ని కేటాయించడం జరిగింది కానీ గతంలో ఒక సామాజిక వర్గం స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో రాణించాలనే ఉద్దేశంతో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను అనేక పార్టీలు చూసినా కానీ ఒక పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు జనసేన పార్టీ సిద్ధాంతాలు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి భావజాలం నచ్చి జనసేన పార్టీ అడుగు వైపు అడుగులు వేసి చాలా బలంగా పనిచేయడం జరిగింది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నాకు తెలిసినంత వెంగడిగిరిలో వినిపించినటువంటి జనసేన వాణి కానీ ఏ నియోజకవర్గంలో కూడా నాకు తెలిసినంత వరకు కూడా మాట్లాడినటువంటి నాయకులు చాలా అరుదుగా కనపడతారు ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో జనసేన టికెట్ ఆశించి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది అప్పుడు పవన్ కళ్యాణ్ గారు బిఎస్పితో పొత్తు ఉంది ఈ పొత్తులో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం టికెట్ బిఎస్పీకి ఇస్తున్నామని చెప్పడం జరిగింది పులిశేఖర్ గారు అదే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చెప్పడం జరిగింది తర్వాత కొన్ని పాయింట్స్ చెప్పి ఈసారి వద్దు నీ ఖచ్చితంగా ఇస్తామని చెప్పడం జరిగింది కానీ ఇదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలక్షన్లో మళ్ళా పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకొని టీడీపీ వాళ్ళకి టికెట్ కేటాయించడం జరిగింది ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం టీడీపీకి మీరు టికెట్ కేటాయించడంలో మేము తప్పు పట్టడం లేదు ఒకటి పది ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఘనంగా మా వాయిస్ వినిపించేటప్పుడు కనీసం మా అభ్యర్థినైనా అయినా కానీ జిల్లా అధ్యక్షుడు కావచ్చు అదేవిధంగా జిల్లాలో ఇంకొక వ్యక్తిని అపాయింట్ చేయడం జరిగింది ఆయన కానీ మీరు వెంకటగిరి టికెట్ ఆశిస్తున్నారు మీరు ఎలా మీరు మీ మీరు ఎలా ఈ జనసేన పార్టీనికి మీకు చేయగల చేయగలుగుతారని వాళ్ళు అడగాలి కానీ ఏమి అడగకుండా ఎవరిని సంప్రదించుకుంటా కనీసం ఒక మాట కూడా చెప్పుకుంటా వాళ్ళ ఇష్టానుసారంగా ఈరోజు తెలుగుదేశం టికెట్ కేటాయించారు కానీ మేము ఒకటే చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో మేము నడిచేదానికి రెడీగా ఉన్నాం కానీ అవతల వ్యక్తులు మనల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కానీ ఇక్కడ ఏంటంటే మేము గతంలో ఆనవ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నా ఇప్పుడు రామ్ రెడ్డి ఉన్నా బలంగా మా వాయిస్ జనసేన పార్టీ వాయిస్ నియోజకవర్గంలో ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల కోసం మై బీసీ మైనారిటీ వర్గాల కోసం ప్రతి ఏ విషయంలో అయినా కానీ జనసేన పార్టీ స్పందించింది ఈరోజు కనీసం మేము పలానా వ్యక్తికి ఇస్తున్నాం మేము పలానా వ్యక్తికి ఇస్తున్నాం వాళ్ళని ఎలా తీసుకెళ్తాం వాళ్ళతో కలిసి పనిచేయమని చెప్పడం కానీ వాళ్ళతో కూర్చొని మాట్లాడటం కానీ వాళ్ళ నుంచి కూర్చొని మనతో మాట్లాడటం కానీ జరగలేదు అంటే బీసీలు ఎస్సీ మైనార్టీ వర్గాలు ప్రతి ఒక్క పార్టీ జెండా మోసేదానికే ఉండాలని నేను ఈ సభ ఈ సందర్భంగా అడుగుతున్నా నేను ఒకటే చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో సిద్ధాంతాలతో ఎన్నో ఉన్న మా సొంత డబ్బులు మా రక్తాన్ని చౌటగా మార్చి మేము ఈరోజు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్నో ప్రయోజనాలకి మేము కూర్చి కావాల్సిన ఏ కార్యక్రమం అయినా కానీ కళ్యాణ్ గారు మాకు ఒక మాట చెప్తే దానికి రెండింతలు కూడా చేయడం జరిగింది దానికి నిదర్శనం ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అందరికీ తెలుసు గతంలో పదహారు నెలల ముందు వచ్చి తెలుగుదేశం జెండా పట్టుకొని తిరిగి టికెట్ కావాలని చెప్పి గందరగోళం వెంకటి నియోజకవర్గంలో చేయడం జరిగింది కానీ గత ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి జనసేన పార్టీ జిల్లాలో ఒక్క నియోజకవర్గంలో కూడా పోటీ చేయలేని పరిస్థితి ఓన్లీ జనసేన నాయకుల వల్ల ఇది నెల్లూరు జిల్లాలో గందరగోళం సృష్టించింది పక్కన తిరుపతి జిల్లాలో జనసేన పోటీ చేస్తుంది నెల్లూరు జిల్లాలో ఉండే జనసైనికులకి అందరూ కూడా జనసేన నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటున్నారంటే జనసేన నాయకులు నెల్లూరు జిల్లాలో ఒకటో రెండు టికెట్లు వస్తే వాళ్ళ కష్టపడి గెలిపించుకోవాలనే మనస్తత్వంతో అందరున్నారు వెంకటగిరి టికెట్ లాస్ట్ వరకు వస్తుందని మేమంతా ఆశంతో ఉన్నాం కానీ అడివాసైనాయి కానీ ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం కానీ రాబోయే రోజుల్లో ఇదే విధంగా మాకు జరిగినటువంటి బడుగు బలహీన వర్గాలు ఈరోజు రాజకీయాల్లోకి రాణించాలంటే రాజకీయ ఎలక్షన్ని ఈరోజు కోట్ల రూపాయలతో ముడిపెట్టేసి బడుగు బలహీన వర్గాల టికెట్ ఇల్లేని పరిస్థితి ఎవరు వంద కోట్లు ఇస్తారు ఎవరు రెండు వందల కోట్లు ఇస్తారనే విధానంతో రాజకీయ పార్టీలు ఉన్నాయి కానీ బడుగు బలహీన వర్గాలు కష్టం చేసిన వాళ్ళు గుర్తించాలనే విధానంతో లేవు కాబట్టి మేము చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కానీ మమ్మల్ని పిలిచి మాట్లాడతాడని చెప్పి మేము అనుకుంటున్నాం మాట్లాడకపోతే త్వరలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా మేము ఏం చేయాలని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే మా వాళ్ళు జనసేన నాయకులు మండల నాయకులు పట్టణ నాయకులు అందరూ కూడా ఈరోజు మేమంతా కూడా సమావేశం పెట్టుకున్నాం ఈ సమావేశంలో మాట్లాడుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని మేము చేసే ఒక మంచి అడుగుని ముందడుగుని ప్రజల కోసం అడుగు బలహీన వర్గాల కోసం అదేవిధంగా ఎంతోమంది ఇదేమి రాజ్యాలు రాజులు వంశ వచ్చేది కాదు రేపు ప్రతి ఒక్కరి జెండా మేమే పట్టుకొని మోయాల్సిన అవసరం మాకు లేదు కాబట్టి రాబోయే రోజుల్లో మేమంతా కూడా పవన్ కళ్యాణ్ వెంటే ఉంటాం పవన్ కళ్యాణ్ జెండాతోనే ముందుకెళ్తాం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు పెట్టుకునే ముందుకెళ్తాం కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎంగడిగిరి ఎంగడిగిరి నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి పోటీ ఉంటుందని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ జై జనసేన జై హింద్ వర్క్ యూపీవీసీ మ్యానుఫాక్చరింగ్ తయారీ యూపీవీసీ మస్కిటో యూపీవీసీ విండోస్ యూపీవీసీ పార్టిషన్ మరియు

శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సరికొత్త మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల బెంచ్ మంచినీటి సౌకర్యం ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు ఫ్లాట్ కొన్న వెంటనే వీళ్ళు నిర్మించుకునే సదవ బుకింగ్స్ శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ శ్రీదర్ కృష్ణ టవర్స్ మూడవ ఫ్లోర్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ నెల్లూరు ఫోర్ సెవెన్ ఎయిట్ ఫోర్ టూ ఎయిట్ టూ నైన్ వన్ ఎయిట్ సిక్స్